హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. తెలంగాణలో thinmarmallanna కొత్తగా ఒక పార్టీ పెట్టబోతున్నారు. కానీ నిజంగా ఇది రైట్ టైం, రైట్ టైంలో రైట్ డిసిషన్ మల్లన్నది. ఆయన ఇదివరకు ఒకసారి పార్టీ పెట్టినారు, ఆ తర్వాత ఏదో 7200 అని చెప్పి స్టార్ట్ చేసిండు, రకరకాల ఉద్యమాలు చేసిండు, ప్రతిదీ మధ్యలోనే వదిలేస్తాడు. అట్లా కాకుండా ఈసారైనా పార్టీ పెట్టి గట్టిగా కొట్లాడితే నిజంగా thinmarmallanna ఎక్కడికో వెళ్ళిపోతాడు. తెలంగాణ జనాలు కూడా అరే ఈ టైంలో ఇంకొక పార్టీ వస్తే బాగుండు, ఎవరైనా ఒక పార్టీ పెడితే బాగుండు అని వెయిట్ చేస్తున్నారు. అందరి దృష్టి ఈటల పైన పడింది, ఈటల కొత్త పార్టీ పెడతాడేమో అని. కానీ రాజేంద్ర అన్న గారికి అలాంటి ఉద్దేశం ఏం లేదు, ఆయన పార్టీ పెట్టాలి అని కూడా అనుకోవట్లేదండి. ఈ సమయంలో thinmarmallanna మంచి నిర్ణయం తీసుకున్నారు. అదే అండి మన చింతపండు నవీన్. సరే, ఆయన పేరుతో మనకేం పని, కానీ ఆయన రకరకాల జనాలు రకరకాలుగా వాడుకున్నారు, చాలా రకాలుగా టార్చర్ చేశారు, చివరికి జైలుకు కూడా పంపించారు. అయినప్పటికీ పట్టు వదలని విక్రమార్కునిలాగా కొట్లాడుతానే ఉన్నాడు ప్రతి వాళ్ళతో. కానీ నిజంగా ఈ ఒక్క విషయంలో అయితే మల్లన్న మెచ్చుకోవచ్చు. నేనే తిట్టినా, మొన్న రెడ్లను తిట్టినప్పుడు నేనే మంచిగా వేసుకున్నా. అలాంటి నేనే ఈ రోజు మల్లన్న తీసుకున్న ఈ స్టెప్కి నిజంగా మెచ్చుకుంటున్నాను. ఒకవేళ ఈ టైంలో ఆయన గనక ఎవరి మాటలు వినకుండా అసలు తగ్గకుండా పార్టీ పేరు అనౌన్స్ చేసి, తొందరలో పార్టీ ఆఫీస్ కూడా మాదాపూర్లో ఏమో చూసారంట, ఈ 1 వీక్లో పార్టీ పేరు కూడా అనౌన్స్ చేస్తారు అని వినికిడి, ఆయన పార్టీ పెడితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. కాకపోతే ఎంతసేపు బీసీలు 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 అనుకుంటా బీసీ నినాదాన్ని కొంచెం పక్కకి పెట్టి మళ్ళీ గమనిస్తున్నాడో లేదో, మన పిఎం నరేంద్ర మోదీ గారు కూడా బీసీనే, కానీ ఆయన ఎప్పుడు కులాన్ని పక్కన పెట్టుకోడు. ఒకవేళ కులానికి ఏమైనా పని చేయాలి అనుకుంటే సైలెంట్గా చేసుకుంటూ వెళ్ళిపోవాల్సిందే. ఎట్లా మొన్నటిదాకా కేసీఆర్ గారు చేయలేదా? కేసీఆర్ గారు కంప్లీట్గా వెల్మొల్లనే కంప్లీట్గా వెల్మ ఫ్యామిలీస్నే డెవలప్ చేసిండు. ఎక్కడో తోక చుట్టం వెల్మ వాళ్ళు ఉంటే సీఎం మా బాబాయ్, సీఎం మా అన్నయ్య, సీఎం మా బావనే, సీఎం మా మేనమామనే ఇలాగ చెప్పుకుంటూ దొరికిన వాళ్ళు దొరికినట్టు దోసుకు తిన్నారు తెలంగాణ. కానీ ఎక్కడైనా సీఎం గారు చెప్పారా? సార్, ఎక్కడైనా కేసీఆర్ చెప్పిండా నేను నా కులానికే పని చేస్తాను, నా ఊరికే పని చేస్తా అని ఎక్కడా చెప్పుకోలేదు. అట్లనే thinmarmallanna కూడా, అదే మన చింతపండు నవీన్ కూడా ఈ కులం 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 అని కాకుండా మనుషుల గుణాన్ని చూసుకుంటూ ఉన్నోడి దగ్గర కొడుతూ లేనోడికి పెడుతూ ఆయన ఇదే జోష్తో ఇట్లనే ముందుకెళ్తే ఖచ్చితంగా లైఫ్లో సక్సెస్ అవుతాడు. 10 ఏళ్ళు కేసీఆర్ గారిని నమ్మి రాష్ట్రాన్ని అప్పగించారు తెలంగాణ ప్రజలు. తెలంగాణ ప్రజల కోసం కేసీఆర్ గారు ఏం చేశారు? ఓన్లీ ఆయన కులం కోసం చేసుకున్నాడు, ఆయన కుటుంబం కోసం చేసుకున్నాడు. అఫ్కోర్స్ అంతో ఇంతో ఇంకా నయం అనుకోండి, ఇప్పుడున్న ప్రభుత్వం కంటే బెటర్ అనుకోండి. 100 రూపాయలు అప్పు చేసినా 100 రూపాయలు దోచుకున్నా దానిలోంచి ఒక 10% జనాలకి ఇచ్చి 90% లోపలేసుకున్నారు.
వాళ్ళ కుటుంబ బ్యాంకు బ్యాలెన్స్లు, వాళ్ళ కులం బ్యాంక్ బ్యాలెన్స్లు మాత్రం పెరిగినాయి కానీ తెలంగాణ ప్రజలకి మాత్రం పెద్దగా ఒరిగింది ఏం లేదు. అంతో ఇంతో ఆ 10% 15% జనాలకి ఇచ్చాడు. అయినా పర్వాలేదు అనుకోండి, తెలంగాణ ప్రజలు కూడా అట్లే ఫీల్ అవుతున్నారు. ఆయన 9 ముద్దలు తింటే మాకు ముద్ద పెట్టేడు అన్న ఆలోచనలో ఉన్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక పథకాలు అన్నీ మర్చిపోయిండ్రు, వాళ్ళు ఇచ్చిన హామీలు అన్నీ మర్చిపోయిండ్రు. ఎంతసేపు తెలుగు తల్లి విగ్రహం మార్చుదాము, టీఎస్ తీసేసి టీజీలు పెడదాము, ఇక్కడ ఈ విగ్రహం తీద్దాము, అక్కడ ఆ విగ్రహం తీద్దాము, వాళ్ళు కట్టిన కట్టడానికి కూలగొడదాము, దీనికి పెయింట్ వేద్దాము, వీటి మీద ఉన్న కాన్సన్ట్రేషన్ తెలంగాణ ప్రజలకు సేవ చేస్తాము, రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాము అన్న ఆలోచన ఎక్కడా లేదు. మంచిగా గమనించండి. ఏమన్నా అంటే ఫ్రీ బస్ అంటారు. ఎవడిమ్మన్నాడు ఫ్రీ బస్సు? ఎవరి కోసం ఇచ్చారు ఫ్రీ బస్? దేనికి పనికి వస్తుంది అది? ఇలాంటివి కాకుండా thinmarmallanna ఆలోచనలు మంచిగా ఉండి బీసీల కోసం అనకుండా అన్ని కులాలన్నీ కలుపుకుంటూ పోతే ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు. ఆయన నోటి నుండి ఎక్కడా అన్ని కులాలన్నీ కలుపుకుంటూ పోతా అన్న మాటలు రావట్లేదు. ఎంతసేపు బీసీలు బీసీలు బీసీలు, బీసీల కోసమే పనిచేయాలా? నువ్వు నీ పార్టీని బీసీల కోసమే పెట్టుకో, రిజర్వేషన్ వచ్చేటప్పటికి బీసీలకి న్యాయం చేయి, బీసీల తర్వాత ఎవరైనా అని. కులానికి న్యాయం చేయొద్దు అని ఎవరు అన్నారు. కానీ మిగతా కులాల మీద పడి ఏడవడం మానేస్తే, నోరుంది కదా అని అడ్డమైన కూతలు కూస్తూ మిగతా కులాలను నోటుకొచ్చినట్టు మాట్లాడడం మానేసి కొంచెం కొంచెం ఆ వీక్నెస్ని మానేస్తే, ఆ టంగ్ స్లిప్ వీక్నెస్ ఏదైతే ఉందో అది మానేసి పద్ధతిగా మాట్లాడుతూ అందరినీ కలుపుకొని పోతే ఖచ్చితంగా ఏదో ఒక రోజు మంచి స్థానంలో ఉంటాడు. thinmarmallanna గనక వెనక్కి వెళ్ళి ఒకసారి ఆయన గతాన్ని చూసుకుంటే ఆయన ఎక్కడి నుండి స్టార్ట్ అయ్యాడు, ఫస్ట్ ఆయనకు ఉద్యోగం ఇచ్చింది ఎవరు, ఆయన ఫస్ట్ వెహికల్ కొనిచ్చింది ఎవరు, ఆయన ఫస్ట్ మొబైల్ కొనిచ్చింది ఎవరు, ఆయనకి ఫస్ట్ ఒక హోదా కల్పించింది ఎవరు, ఇప్పుడు ఎమ్మెల్సీ చేసింది ఎవరు, ఆయనకంటూ ఒక రెస్పెక్ట్ ప్రతిసారి టికెట్ ఇచ్చిన ప్రతిసారి టికెట్ ఇచ్చింది ఎవరు, ఆయనకు ఆ రెస్పెక్ట్ ఎక్కడి నుండి వచ్చింది అని ఒకసారి వెనక్కి వెళ్ళి ఆలోచిస్తే ఈ టంగ్ స్లిప్ ఉండదు. ఆయన ఈ స్టేజ్కి డెవలప్ అవ్వడానికి 100కి 200% అగ్రకులాలే కారణం. అఫ్కోర్స్ ఆయన కష్టం కూడా అనుకోండి, కానీ ఎంత కష్టపడ్డా అవకాశాలు రావాలి కదా. కష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు మార్కెట్లో. అవకాశాలు కల్పించింది అగ్రకులాలు. అట్లా అని ఇప్పుడు ఆయన అగ్రకులాలకి చేయాలా నేను అనట్లేదు, కానీ ఆయన ఐడియాలజీ బాగుంది, రైట్ టైంలో రైట్ డెసిషన్. దీనికి తోడు కొంచెం కలుపుగోలుతనము, అందరినీ కలుపుకొని పోతే ఎంతసేపు బీసీలు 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 అంటే రేపు పొద్దున నీ పార్టీ బాగుంటుంది, నీ పార్టీలోకి ఓన్లీ బీసీలు ఉంటే మీ పార్టీ డెవలప్ అవ్వదు కదా, ఓన్లీ బీసీలు ఓట్లేస్తే మీరు గెలవరు కదా. ఇంకోటి గమనించండి, మంచిగా గమనించండి, ఏ కులపోడు ఏ కులానికి సపరేట్గా సేవ చేయడు. ఓట్లు మొత్తం కులానికి వెయ్యరు. మల్లన్న పోతే ఆహా ఓహో నువ్వు మా కులపోడు ఇది చేస్తాం అది చేస్తాం ఏ చేద్దామంటారు. తీరా పోతే ఆయన పోయిన తర్వాత హే ఈడా అంటారు. కులపోళ్ళే ముందు పోయి తవ్వేది.
అది ఓన్లీ బీసీలో కాదు, అన్ని కులాల్లో ఉంది. ఏ కులంలో అయినా కూడా ముందు గొయ్యి తవ్వేది కులమూలే, సొంత కులం వాళ్ళే తెలియకుండానే కొడతారు. ఏమో అంటారుగా, ఇంటి దొంగ ఈశ్వరుడు అయిన పట్టలేడని, అట్లనే సొంత కులపోలే కొడతారు. లేదంటే ఆలోచించండి, ఇంత పర్సెంటేజ్ దగ్గర దగ్గర సగం తెలంగాణలో సగం బీసీలే ఉన్నారు. ఇంత పర్సెంటేజ్ ఉన్నప్పటికీ 2% ఉన్న వెల్మాలు ఎట్లా గెలుస్తున్నారు? 7% 10% అంటున్నారు కదా, ఈ 7% 10% ఉన్న రెడ్లు ఎట్లా గెలుస్తున్నారు? ఎమ్మెల్యేలు ఎంపీలు చూడండి, బీసీలు ఎంతమంది గెలిచినారు, అగ్రకులాల వాళ్ళు ఎంతమంది గెలిచినారు? ఇంత తక్కువ ఓటింగ్ శాతం ఉన్నా కూడా అగ్రకులాల వాళ్ళు ఎట్లా గెలుస్తున్నారు? నేను చెప్పాలా? వాళ్ళు అందరినీ కలుపుకొని పోతారు. నా కులం అనరు వాళ్ళు. ఉంటే లోపల ఉంటుందేమో, ప్రతి వాడికి ఉంటుంది, పుట్టిన ప్రతి వాడికి బాడీలో చీము నెత్తురు ఉంటుంది, నా కులం అన్న ఫీల్ ఉంటుంది, నా కుటుంబం అన్న బాధ్యత ఉంటుంది. కానీ ఆ విషయాన్ని బయటకు చెప్పకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. మల్లన్న కూడా అట్లనే వీళ్ళని చూసి నేర్చుకొని ఆయన ఎంతసేపు కేసీఆర్నే ఫాలో అవుతాడు కదా. ఈ క్యాస్ట్ విషయంలో కూడా కేసీఆర్ ఎట్లయితే నడుచుకుంటారో అట్లా నడుచుకుంటూ అన్ని కులాలను కలుపుకుంటూ పోతూ చాలా బాగుంటుంది. తెలంగాణ ప్రజలు కూడా కొత్త పార్టీ అనగానే అబ్బా కొత్త పార్టీ వస్తుంది, వీళ్ళ పీడ విరగడైంది అనుకుంటున్నారు. ఎలాగో బీఆర్ఎస్ కనుమరుగైపోయింది, ఇంకా అది వచ్చేది లేదు సచ్చేది లేదు. వాళ్ళు టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చిన రోజే తెలంగాణలో బీఆర్ఎస్ పని టీఆర్ఎస్ పని అయిపోయింది. ఈ టైంలో మంచి ప్రాంతీయ పార్టీ కనుక వస్తే సూపర్ సక్సెస్ అవుతుంది. కానీ అసలు మల్లన్న ఆలోచన ఏందో తెలీదు, ఎంతసేపు బీసీలు బీసీలు బీసీల కోసమే అని మాట్లాడుతున్నాడు. కానీ కేవలం బీసీలు ఓట్లేస్తే నేను గెలుస్తా అనుకుంటేనైతే అది మూర్ఖత్వమే. ఇది ఒక ఎగ్జాంపుల్, మొన్న ఎమ్మెల్సీగా పోటీ చేసినటువంటి మన ప్రసన్న హరికృష్ణ గారి. ప్రసన్న హరికృష్ణ దగ్గర డబ్బులు లేవా? మాట్లాడలేడా? ఆయనకు పలుకుబడి లేదా? సబ్జెక్ట్ నాలెడ్జ్ లేదా? ఎందుకు ఓడిపోయిండు? పార్టీలు అండదండలు లేవంటారా? ఇప్పుడు మల్లన్నకి ఏముంది? ఇండిపెండెంట్ ఒక పార్టీ పెట్టుకున్నాక అది కొత్తగా వచ్చిందే కదా, జనాల్లోకి పోవడానికి టైం పడుతుంది కదా. బీసీలే ప్రసన్న హరికృష్ణ గారిని నిండా ముంచేశారు. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అదే నిజం, ఓపెన్ సీక్రెట్. అంతెందుకు, ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎవరు? ఆయనకి ఎందుకు ఇచ్చారు? రామచంద్రరావు గారికి ఎందుకు ఇచ్చారు? బీసీలు లేరా? బీసీలు బీజేపీలో బీసీలు యాక్టివ్గా లేరా? ఆ ప్లేస్లో ఒక బీసీ ఉండాల్సింది, మరో బీసీ తొక్కిండు. ఒక బీసీకి రాకుండా ఇంకో బీసీని తొక్కిండ్రు. ఇది అందరికీ తెలుసు. నేను డైరెక్ట్గా అంటున్నాను, బట్ ఎవరు అనలేరు. అంటే బీసీలే బీసీలకి శత్రువులు. కొత్తగా మిమ్మల్ని ఏ అగ్రవర్ణాల వాళ్ళు అగ్రకులాల వాళ్ళు మిమ్మల్ని ఏదో చేయాల్సిన అవసరం లేదు.
మొన్న మల్లన్న టంగ్ స్లిప్ అయ్యేంత వరకు అగ్రవర్ణాల వాళ్ళకి మల్లన్న ఒక రోల్ మోడల్ లాగా ఉన్నారు. అరే ఆ పిల్లాడు ఎంత కష్టపడుతున్నాడు, అసలు ఆయన ఎక్కడి నుండి వచ్చిండు, అంత చిన్న ఫ్యామిలీ నుండి వచ్చి ఎంత ఫైట్ చేస్తున్నాడు, ఇంత డెవలప్ అయ్యిండు అని. అలాంటిది నోటిదూలతో అడ్డమైన మాటలన్నీ మాట్లాడేసి జనాల ఇంప్రెషన్ మొత్తం పోగొట్టుకున్నారు. ఇప్పటికైనా ఆ నోటిదూల తగ్గించేసుకొని అందరినీ కలుపుకుంటూ, కులాలు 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 అనకుండా అందరినీ కలుపుకుంటూ పోయి నువ్వు గెలిచి నీ పార్టీ డెవలప్ అయ్యాక నీ కులం వాళ్ళని ఇంకొంచెం హక్కుని చేర్చుకో, నీ కులాల వాళ్ళకి అవకాశాలు ఎక్కువ కల్పిస్తే చాలా బాగుంటుంది. ఏదేమైనప్పటికీ తెలంగాణలో కొత్త పార్టీ పెట్టాలి అని చెప్పి ముందుకు వచ్చారు చూసారా, అక్కడ మల్లన్న గట్స్ని మెచ్చుకోవచ్చు. ఇంతమంది అగ్రకులాల నాయకులు ఉన్నప్పటికీ, కొన్ని వేల కోట్ల ప్రాపర్టీస్ ఉన్నప్పటికీ ఏ ఒక్కరు ఇంత డేర్ స్టెప్ తీసుకోలేదు. అది మల్లన్న తీసుకుంటున్నాడు అంటే నిజంగా మెచ్చుకోదగ్గ విషయమే. ఏదేమైనప్పటికీ మల్లన్న, అదే చింతపండు నవీన్ గారు, ఆల్ the best. మంచి పార్టీ రావాలా తెలంగాణలో, ఎవరు పెట్టినా పర్వాలేదు, నాయకుడు గట్టోడు అయి ఉండాలా, స్ట్రాంగ్ ఉండాలా, వెనక్కి తగ్గకుండా. మీ కొట్లాటకి, మీ శ్రమకి ఎంత కాదన్నా ఎంత శత్రువులైనా మెచ్చుకోవాల్సిందే. ఏదేమైనప్పటికీ తెలంగాణలో ఇంకో కొత్త పార్టీ రాబోతోంది. Teenmaar Mallanna, all the best. Thank you.